ఆహారమే ఔషధం, ఆరోగ్యమే మహాభాగ్యం. కానీ మంచి ఆహారాన్ని పండించేదెవరు? రసాయన వ్యవసాయానికి స్వస్తి పలుకుదాం, సేంద్రియ వ్యవసాయానికి పునాదులు వేద్దాం. సేంద్రియ వ్యవసాయ పద్ధతులు తెలుసుకోవాలనుకుంటున్నారా? రసాయన వ్యవసాయానికి ధీటుగా దిగుబడులు సాధించాలనుకుంటున్నారా? మీకోసం నా యొక్క సేంద్రియ వ్యవసాయ అనుభవాలన్నిటినీ మీ ముందుకు తీసుకొస్తున్నాను. Welcome to SU Nandanam natural farms. Hi, hello అండి, అందరికీ నమస్కారం. నేను మీ సునంద. అయితే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ చెట్టు మన ఫుడ్ ఫారెస్ట్ లో చెట్టు అండి. ఇప్పుడే దీనికి క్రాప్ కూడా స్టార్ట్ అయింది. ఈ చెట్టు పేరు నోని, నోని చెట్టు, నోని ఫ్రూట్ చెట్టు. ఇక్కడ చూడొచ్చు, ఇది నోని ఫ్రూట్ చెట్టు కదా. దీనికి పిందె సైజులో పిందె ఎలా ఉంది చూడండి. పువ్వు కూడా దీనికి ఆ పిందె పైనే వచ్చింది. తర్వాత కొంచెం పెద్ద సైజు, ఇంకొంచెం పెద్ద సైజు, ఇంకా ఫుల్ రెడీ అయిన కాయ ఈ విధంగా ఉంటుందండి. నోని ఫ్రూట్ రెడీ అయితే చూడండి ఏ విధంగా ఉందో. ఇలా వైట్ కలర్ అవుతుంది. ఇది రెడీ టు యూజ్ అన్నట్టు. దీంట్లో ఏంటి అంటే ఇది ఇప్పుడు సంవత్సరం అయిందండి ఇది వేసి నాటి చెట్టు. ఇప్పుడు మనకి ఫ్రూట్స్ ఇలా వచ్చాయి. ఇంకా పెద్దగా చెట్టు పెద్దగా అయితే పెద్ద ఫ్రూట్స్ కూడా వస్తాయి. మనకు కూడా ఇక్కడ చాలా ఫ్రూట్స్ కూడా ఉన్నాయి. దీనికి చాలా బాగా వచ్చాయి చూడండి. కాయలన్నీ కూడా ఎలా ఉన్నాయో, చాలా బాగా వచ్చాయి కాయలన్నీ కూడా. ఇంకా చిన్న చిన్నవి కూడా చాలా ఉన్నాయి. పూతలు, పిందెలు, కొమ్మలు ఎక్కువ వచ్చాయి, బాగా వచ్చాయి. అయితే దీనికి చాలా న్యూట్రిషనల్ వాల్యూస్, మెడిసినల్ వాల్యూస్ ఉంటాయని నేను చదివాను, విన్నాను. అయితే నేను దీన్ని జ్యూస్ చేసుకొని తాగుతారని తెలుసు, బట్ ఇప్పటి వరకు ట్రై చేయలేదు, ఎందుకంటే నా చేతిలోకి ఇప్పుడే వచ్చింది ఇది. అయితే దీన్ని ఏంటంటే ఇది కొంచెం చేదుగా ఉంటదని విన్నా. డైరెక్ట్ గా దీన్ని అయితే తినరాదు, తినకూడదు. ఇది చేదుగా ఉంటది. దీన్ని కొంచెం బాగా ఫ్రూట్ అయిన తర్వాత పిసికేసి నీళ్ళు పోసి వడగట్టుకొని పిసికి బాగా అప్పుడు దాన్ని తాగుతారు. ఇందులో ఏమేమి ఉంటాయి అంటే విటమిన్స్ ఉంటాయి, తర్వాత యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. నేను చదివింది విటమిన్స్, యాంటీ ఆక్సిడెంట్స్. విటమిన్స్ లో కూడా ఏ ఉంటది, ఈ ఉంటుంది, బి విటమిన్ లో కొన్ని ఉంటాయి, బట్ విటమిన్ సి అన్నది ఎక్కువ ఉంటుంది దీంట్లో. అదే విధంగా ఇందులో వచ్చేసి మినరల్స్ కూడా ఉంటాయండి. ఐరన్ ఉంటుంది, కాల్షియం ఉంటుంది, జింక్ ఉంటుంది, పొటాషియం ఉంటుంది అండ్ మెగ్నీషియం కూడా ఉంటుంది. సో ఇన్ని రకాల పోషకాలు కూడా ఉంటాయి. దీన్ని తీసుకోవడం వల్ల లాభాలు ఇన్ని ఉంటాయని విన్నాను. బట్ ఇది యాంటీ ఇన్ఫ్లమేటరీగా కూడా పనిచేస్తుంది. యాంటీ ఇన్ఫ్లమేటరీ అంటే ఏంటిది అంటే మనకు బాడీలో మంటలు అలాంటివన్నీ ఉంటాయి కదా, అప్పుడు ఇది తాగితే ఉపశమనం ఉంటుంది. అప్పుడు ఆ ఇన్ఫ్లమేషన్ అంటే ఆ మంటను తగ్గిస్తుంది అని విన్నా. డైరెక్ట్ తినద్దు, ఇది తాగాలి వాటర్లో వేసుకొని. ఆ తర్వాత ఇంకా ఈ నోని ఫ్రూట్ గురించి నేను చదివింది ఏంటి అంటే దీంట్లో ఎక్కువ యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి కాబట్టి మన బాడీలో ఉన్న ఫ్రీ రాడికల్స్ అన్నిటినీ కూడా ప్యూరిఫై అంటే బయటికి పంపించేస్తుంది. సో ఫ్రీ రాడికల్స్ అన్నిటిని కూడా క్లీన్ చేయడానికి ఉపయోగపడుతుంది. ఎందుకు అంటే ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయని. బట్ చాలా మంది చెప్పడము అనడము నేను విన్నది ఏంటి అంటే కొందరు క్యాన్సర్ కూడా ఉపయోగపడుతుంది అంటారు. బట్ మేబీ యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి కాబట్టి రాకుండా కారకంగా ఉంటుంది అనుకుంటా నేను. అయితే ఇది మాత్రం ఇంకా ట్రై చేయాలి, ఎలా ఉంటుందో జ్యూస్ అప్పుడు మీకు చెప్తానండి. అయితే దీంట్లో చాలా ఉంటాయి కాబట్టి మనం దీన్ని బయో ఎంజైమ్ గా కూడా చేసుకోవచ్చు. బయో ఎంజైమ్ గా చేసుకొని మనం ఇంటేక్ చేయడానికి చాలా సో ఎడిబుల్ గా ఉండాలి అంటే కొంచెం నీట్ గా కడిగి ముక్కలు చేసి మనం బయో ఎంజైమ్ కి బెల్లం వాటర్ 1:3:10 రేషియో ఎలా అయితే వాడతామో ఆ విధంగా చేసుకొని అందులో మళ్ళీ బయో ఎంజైమ్ ఎప్పుడు కూడా మనం డైరెక్ట్ తాగకూడదు కదా, ఖచ్చితంగా వాటర్లో వేసుకొని 10 ml in 200 ml of వాటర్లో ఇది కలుపుకొని తాగితే బాగుంటుందని నమ్ముతున్నాను. దీన్ని జ్యూస్ చేసుకొని కూడా జ్యూస్లో లెమన్ అండ్ హనీ కూడా వేసుకొని తాగుతారని విన్నానండి. ఇదిగోండి, చూడని వాళ్ళు తెలియని వాళ్ళు నోని ఫ్రూట్ అయితే ఈ విధంగా ఉంటది. ఇలా తెల్లగా అయినప్పుడు ఇది మనం హార్వెస్ట్ చేయడానికి రెడీ అయినట్టు. ఇది కొంచెం అంటే బాగా మాగితే కొంచెం స్మెల్ కొద్దిగా మనకు ఇష్టం లేని స్మెల్ వస్తది, కొంచెం వేరేగా, బట్ చాలా మంచిది. చూడండి, ఇదే అండి నోని చెట్టు. ఆకులు ఇంత పెద్దగా ఉంటాయి చూడండి, ఎంత పెద్దగా ఎలా ఉన్నాయో. ఈ కోకోవా ఫ్రూట్ ఆకుల్లాగా ఉన్నాయి ఇవి, చాలా పెద్దగా బాగా వచ్చింది, చాలా బాగున్నాయి. ఇలాంటి చెట్లు మనకు చాలా ఉన్నాయి ఫుడ్ ఫారెస్ట్ లో. Thank you. మా సేంద్రియ వ్యవసాయ పద్ధతులు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్కరం సేంద్రియం వైపు బాటలు వేద్దాం. Thank you.